రాజుల కాలంలో అతి భయంకరమైన బందీఖానా చీకటి గది. చీకటి గదిలో కొన్ని సంవత్సరాల కొద్దీ బంధించబడ్డ ఖైదీలు, వెలుతురులోకి ఎప్పుడు వెళ్తామా అని ఎదురు చూసే ఖైదీలు. తప్పు చేస్తే ఈ చీకటి గదిలోకి వేసి చిత్రహింసలు పెట్టే రాజు.
Hi friends, welcome back to Ismart Mahesh YouTube channel. Friends, Gooty Kota part one అయితే చూసారు కదా, వీడియో వచ్చేసి పార్ట్ టూ అనమాట. వీడియో అయితే అద్భుతంగా ఉంది. పార్ట్ వన్ ఎలా ఉందో దానికంటే డబల్ అయితే ఈ వీడియో ఉంది. సో పైన మీరు చూడలేనివి, అసలు ఊహించలేనివి అయితే ఉన్నాయి కోట పైన. అవన్నీ కూడా ఈ ఛానల్లో, నా ఛానల్లో అన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Ismart Mahesh YouTube channel. Late చేయకుండా పార్ట్ టూ వీడియోలకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక మనం చరిత్రలోకి కనుక వెళ్తే ఇప్పుడు చూస్తున్నది రెండవ ముఖద్వారం అన్నమాట. ఇటు సైడ్ చూసుకుంటే ఒక స్వరంగ మార్గం కూడా ఉంది. చాలా స్వరంగ మార్గాలు అయితే ఈ కోటలో కనబడతాయి. ఇక్కడ చూసుకుంటే మీరు ఈ స్టోన్ చూడండి, ఎంత బాగా చెక్కినారో. అప్పట్లోనే రాజుల కాలంలోనే ఒక ఉలి సుతితో చెక్కినటువంటి ఈ డిజైన్లు ఇప్పుడు కంప్యూటర్లో చెక్కినా కూడా ఎంత నీట్గా ఉండవు అనమాట. అంత బాగున్నాయి ఈ కోటలో మాత్రము. మీరు చూసుకుంటే ఇది రెండవ ముఖద్వారం దగ్గర ఈ శిల్ప కళాకారుల ఈ కళాకృతిని చూడండి, ఎంత అద్భుతంగా ఉందో అప్పట్లో రాజుల కాలంలో చెక్కినటువంటి ఈ స్టోన్ని. అలాగే ఈ రెండవ ముఖద్వా ముఖద్వారం దగ్గర చూసుకుంటే ఈ ఫోల్ ఈ పిల్లర్లకి ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క విధమైన విగ్రహాలు అయితే అప్పట్లోనే చెక్కినారు. చూసుకుంటే మీరు ఇక్కడ ఒక విగ్రహం, ఒక వినాయకుడి విగ్రహము. అలాగే ముందుకు కనుక చూసుకుంటే ఇంకో ఫోల్లో ఇంకో స్తంభంలో కూడా ఇక్కడ ఒక అద్భుతమైన మనము చెక్కడం శిల్పులు చెక్కినటువంటి ఈ స్తంభాన్ని కూడా చూడొచ్చు.
ఫ్రెండ్స్, మనకి ఈ ముఖద్వారం దాటిన తర్వాత కొద్దిగా ముందుకు వస్తే మనకి ఈ బురుజు పైకి వెళ్ళడానికి చూడండి అప్పట్లో కట్టినటువంటి మెట్ల మార్గము. సో ఇట్లా మెట్ల మార్గంలో పైకి వెళ్ళేసి సైనికులు సో యుద్ధాలు చేసేవారు అనమాట. పైనుంచి కూడా చాలా మంకీస్ అయితే ఉన్నాయి, కోతులు చూడొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు ఇక్కడ గమనించినట్టయితే చూడండి, ఇది ఒక బురుజు.
చూడండి. సో ఇక్కడికి వచ్చి సైనికులు సో ఇవి ఏదైతే ఉన్నాయో సో దీనిలో నుంచి చూసి సైనికులు అయితే యుద్ధాలు అయితే చేసేవారు అనమాట. చూడండి, ఇక్కడ నుంచి గమనించి సైనికులు ఎవరో దాడి చేస్తున్నారా పైకి చూడండి. ఇక్కడ నుంచి చూడండి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనము వాళ్ళకైతే మనం కనపడము, వాళ్ళైతే మనకి క్లియర్గా కనపడతారు అనమాట. సో ఈ యుద్ధం చేసేదానికి ఈజీగా ఉంటుంది శత్రువుల పైన. చూడవచ్చు మీరు ఫ్రెండ్స్, మూడవ ముఖద్వారము. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్టయితే చూడండి, జస్ట్ అలా ఉందంటే ఉందంతే రాయది కొన ఉందన్నమాట. ఒక వన్ పర్సెంట్ అంతే అది. సో పడిపోయే ఛాన్సెస్ ఉంది. సో వర్షాలు వచ్చినప్పుడు కానీ ఇది నిజంగా కొంచెం ప్రమాదకరమే. ఇక్కడ మూడవ ముఖద్వారం దగ్గర వచ్చేటప్పుడు ఎవరైనా కానీ సో ఇక్కడ కొంచెం జాగ్రత్తగా రండి ఫ్రెండ్స్. చూడండి, మీకు వ్యూ అయితే బాగా కనిపిస్తుంది అనమాట మనకి. ఫ్రెండ్స్, gooty Kota ఎట్లా ఉంటుంది అంటే సో మొత్తము మూడు కొండల్ని కలుపుకొని ఊరైతే ఉంటుంది. ఊరు చూడండి, ఊరు మధ్యలో ఉంటుంది అనమాట గుత్తి.
ఇక్కడ నుంచి చూస్తే మీరు పదహారు ఎకరాల ఆ ప్రహరీ కూడా అయితే ఇక్కడ నుంచి కనపడుతుంది చూడండి. ఈ పదహారు ఎకరాల ఉన్నటువంటి ఈ gooty Kotani దేశంలోనే అతిపెద్ద రెండవ కోటగా పిలుస్తారు.
ఈరోజు సండే అయినందువలన చూడ్డానికి, fort చూడ్డానికి చాలామంది వచ్చినారు.
కచ్చి బాయిలు ఉన్నాయి, ఇంకా వచ్చి
చెల్లెల బావి ఉంది, మా బూరా ఉంది.
నూట ఒక్క బావి ఉంది.
గృహాలు ఉన్నాయి.
నూట ఒక్క బావి ఉంది.
నూట ఒక బావి మొత్తం
శిక్షించేకి అవి ఖైదీలను గృహాలు పెద్దవి ఉన్నాయి, బందీఖానాలు
బందీఖానాలో
బంది కాలువలో
ఉన్నాయి.
బందిఖానాలు ఉంది, గుర్రపు శాల ఉంది,
గుర్రపుశాల చూసిన కింద అయిపోయింది.
గుర్రపుశాల చూసినాం.
నూట ఒక్క బావి ఉన్నాయి.
బాయిలు ఉన్నాయి,
అది మా పూర్వ చేసిందే మనం.
చీకటి గృహ రాణి ఉయ్యాల ఉంది.
చీకటి గుహలు ఉన్నాయి, చీకటి గది
చీకటి గది కింద చూసినాం ఒకటి, అది కాదా?
చీకటి గది రాణి ఉయ్యాల
అది కాదు, ఇంకా ఉన్నాయి.
పైన
పైన ఒకటి, పైన ఉందంట, పైన ఉందంట.
పైన
పైన చీకటి ఇంకా
చీకటి గది
పైన ఉంది. ఇంకా
అసలుకే లోపలికి
అక్క చెల్లెలి కోటాని అదే
లోపల పోతే మబ్బు ఉండదు అంతా.
ఆహా, అది ఖైదీలను బంధించేది.
అక్క చెల్లెల బావి పక్కనే,
అవునులే అవునులే.
సైడ్ ఉంది, కింద ఉంది.
అక్క చెల్లెల బావి ఆడే మా పూర్వ పక్కనే.
ఇప్పుడు కింద ఒకటి గృహ చూసినా అది ఒకటి కింద లోపలికి పోతే వేరే ఊర్లో వెళ్తుంది అది.
సైడ్కి మెటికలు ఉన్న సెంటర్లో
ఆ కింద చూసినారా లేదా మీరు?
మొత్తం బూడి చేసినారు,
అదే స్వరంగ మార్గమా చూసినాం ఒకటాడా.
సొరంగం మార్గం ఆ కింద లోపలికి ఉంటుంది, బూట్ చేసినారు
మొత్తం బూడి చేసినారు లోపల మన్నంతా పడిపోయి.
ఆ రెండు దిగిపోయి దిగింది ఆడ.
కానీ కొంత వేరే ఊర్లో పోతుంది అది.
అది చీకటి గది కాదా కింద ఉండేది?
కాదు కాదు,
అది
చీకటి గది కదా అది, సొరంగం అది.
అది చెప్తే కదా అబ్బో స్వరంగం.
చీకటి పైన ఉన్నాయండి.
పైన ఉన్నాయి చీకటి గది.
సొరంగం అది మొత్తం బూడిచే అప్పుడు
అది ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెయ్యేది అది
నూట ఒక్క బాయిలు ఉన్నాయినా మొత్తం.
కొందరు నానాగంత
చేసినారు అంతా.
దొరికినా నిధులు?
దాన్ని
దొరికి
దండి దొరికినాయి.
దాన్ని
కిరీటం చిక్కింది ఫస్ట్ వెనకాల బ్యాక్ సైడు పైనుంచి అది కిరీటం వాన వచ్చినప్పుడు కింద పడి
ఒకసారి కొత్తపేట ఆయనకి కిరీటం గొర్రెలు కాసే గొర్రెల కాపరికి
ఆహా.
కిరీటం చిక్కింది.
అవతల సైడ్ గొర్రెల కాపరికి
దేవుంది కానీ చిక్కిండే కదా రాము,
ముత్తాతల కాలం చిక్కింది అది, ఇప్పుడు కాదు.
మొన్న రీసెంట్ గా దేవుని దొరికింది.
మొన్న కానీ రీసెంట్గా చిక్కింది.
మన సి- మా కాలంలోనే గొర్రెల కాపరికి ఒక కిరీటం చిక్కింటే ఆయన కొద్దిగా డ్రింకర్ అన్నమాట. ఇంట్లో దాచిపెట్టుకొని ఫుల్ తాగి నీ ఊ ఈ ఊరిని కొంటా, నీ పొలం ఎంత, అది ఇది అని కొద్దిగా అల్లరి చేసుకొని గవర్నమెంట్ తీసుకెళ్ళింది. నా విషయం గవర్నమెంట్
గవర్నమెంట్ దగ్గర అమ్మాయి.
అవునులే అవునులే.
తీసుకెళ్ళింది అతను అల్లరి చేసుకొని.
ఇప్పుడు పైన ఏమేమి ఉండేది? చీకటి గది, అక్క చెల్లెలు.
చీకటి.
గుత్తి కోటలో గుత్తి లోకల్ బాయ్స్ మాకైతే కోట పైన కనబడ్డారు. వాళ్ళని అడిగి కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే కోట గురించి అయితే తెలుసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ కోటలో నిధులు కూడా దొరికాయంట చాలా మందికి.
చాలా అద్భుతమైన డిజైన్ అయితే ఇక్కడ ఉంది. సో ఇప్పటికీ గోల్డ్ పెయింట్ అయితే వేసినారు, ఇప్పటికీ ఆ పెయింట్ అలాగే ఉంది చూడొచ్చు మీరైతే. గోల్డ్ పెయింట్ ఇప్పటికీ కూడా మనం గమనించవచ్చు. డిజైన్ కూడా చెక్కు చెదరలేదు ఇప్పటికీ కూడా.
ఇది వచ్చేసి నాలుగవ ముఖద్వారం ఫ్రెండ్స్. ఈ ముఖద్వారం ద్వారా ఇంకా ముందుకి చాలా అయితే ఉంది. ఇక్కడ గుత్తి లోకల్ బాయ్స్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే చాలామందికి నిధులు అయితే దొరికాయంట ఈ కోటలో. ఒక గొర్రెల కాపరికి నిధి అయితే దొరికిందంట. సో చాలా నిధి అయితే దొరికిందంట. సో గమనించుకుంటే మనము ఇక్కడ కొండపైన ఒక విగ్రహం కూడా చూడొచ్చు. చూడండి, విగ్రహం, వినాయకుడి విగ్రహం అయితే చూడొచ్చు. సో నిధులు అయితే దొరికాయంట ఒక గొర్రె కాపరికి. సో ఆయనకే కాకుండా ఇంకా చాలామందికి నిధులైతే కిరీటాలు కూడా దొరికాయని ఇక్కడ ఉన్న లోకల్ బాస్ అయితే చెప్పారు. ఐదవ ముఖద్వారం దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఈ కోటలో మొత్తము పద్నాలుగు ముఖద్వారాలు ఉంటాయన్నమాట. మనము మొత్తం ఫైనల్ టాప్ వెళ్ళాలంటే ఇలాంటివి పద్నాలుగు ముఖద్వారాలు మనం దాటుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా మనం చూసుకుంటే స్టార్టింగ్ పిల్లర్స్కి డిజైన్ అయితే మనం చూడొచ్చు. అలాగే లోపలికి వచ్చిన తర్వాత ఈ పిల్లర్స్ ఒక్కొక్క పిల్లర్కి కూడా ఒక్కొక్క విధంగా మనము డిజైన్లు అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. అప్పట్లోనే ఎంత టెక్నాలజీ ఉపయోగించి రాజుల కాలంలోనే ఎంత బాగా ఈ మంటపాలని కొండలపైన కట్టారనేది మనం చూ నేనైతే చాలా కొండలు కోటలు అయితే తిరిగాను అనమాట. నాకు ఎక్కడికి వెళ్ళినా ఏ కొండకి వెళ్ళినా నాకు ఫస్ట్ కొండపైన రాతిపైన ఫస్ట్ దర్శనం ఇచ్చేది ఆంజనేయ స్వామి అనమాట. ఇక్కడ కూడా మనం గమనించుకుంటే ఈ కొండ కొండపైన ఆంజనేయ స్వామి దర్శనం అయితే మనకైతే జరిగింది. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి విగ్రహము. అలాగే ఇంకో విషయం ఏమంటే చాలా కొండలకు వెళ్ళినాను నేను. ఎక్కడికి వెళ్ళినా కూడా మెట్ల మార్గం ఉండేది, కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉండేది అనమాట. సో ఈ కోటకు అలా కాదనమాట, మెట్లు తక్కువ ఉన్నాయి. సో మనకి నార్మల్గానే నడుచుకొని వెళ్ళొచ్చు అనమాట. సో అలా ఉందన్నమాట ఈ కోట పైకి వెళ్ళడానికి చాలా బాగుంది. ఇక్కడ చూసుకుంటే మనకి బుర్జులు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ కొండలో. మనకి సుమారు అంటే ఇరవై నాలుగు బుర్జులు ఈ గుత్తి కోటలో అయితే మనం చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఈ కోట ప్రత్యేకత ఏమిటంటే ఈ కోటలో పద్నాలుగు ముఖద్వారాలు, అలాగే ఇరవై నాలుగు బురుజులు, అలాగే నూట ఒక్క బావులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకుంటే మీరు ఇక్కడ బావి కూడా చూడొచ్చు, చిన్న బావి. నూట ఒక్క బావులు అయితే ఉన్నాయన్నమాట. నేను వెళ్ళినటువంటి చాలా కొండలు కోటలు తిరిగాను కదా, సో ఎక్కడా కూడా ఇన్ని బావిలు అయితే చూడలేదు. చూశాను చిక్బలాపూర్ డిస్టిక్లో ఉన్నటువంటి గుడిబండ కోటలో కొన్ని బావులు అయితే చూశాను. అక్కడ కూడా చాలా బావులు చూశాను, కానీ అక్కడ తక్కువ అనమాట. అంత ఒక ట్వంటీ థర్టీ సో ఇట్లా ఉంటాయన్నమాట. సో ఈ గుత్తి కోటలో మాత్రము ఏ చాలా అంటే చాలా బావులు ఉన్నాయి. పార్ట్ వన్లో కూడా చాలా బావులు అయితే కవర్ చేశాను. అలాగే పార్ట్ టూలోకి వెళ్ళేసరికి మనకి స్టార్టింగ్ ఒక బావి అయితే కనపడింది. ఇంకా పైకి చాలా అంటే చాలా బావులు ఉన్నాయన్నమాట. అప్పట్లో రాజుల కాలంలో నీళ్లు నిల్వ చేయడానికి కోసము, నీళ్లు నిల్వ చేసి వాళ్ళు యూజ్ చేసుకునే దానికోసం చాలా బావులు అయితే ఈ కోటలో కట్టడం జరిగింది. నూట ఒక్క బావులున్న ఏకైక కోట ఇదే అన్నమాట. ఆరవ ముఖద్వారం దగ్గర చూసుకుంటే మనకి మొత్తం అంతా కూడా అంతా కూడా పాడైపోయింది.
ఇది వచ్చేసి హైదరాబాద్ టు బెంగళూరు హైవే అనమాట. అది ఇది కనపడుతుంది కదా, హైదరాబాద్ టు బెంగళూరు హైవే.
ఏమైనా ఉందా?
చూడండి, ఈ కోట పైన ప్రహరీ గోడ పదహారు పదహారు కిలోమీటర్ల దూరం అయితే ఉంది కదా. చూడండి, ఇక్కడికి కూడా ప్రహరీ గోడ అయితే కనపడుతుంది. అలాగే ఇక్కడికి గుర్రపు శాల కూడా మనకి క్లియర్గా కనపడుతుంది చూడండి.
ఇక్కడ చూసుకుంటే మనకు ఒక బురుజు కూడా కనపడుతుంది. ఇరవై నాలుగు బురుజుల్లో ఇదొక బురుజు అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకి ఈ కొండలోనే చెక్కినారనమాట మెట్లు. చూడండి.
భయం అవుతుంది ఇది ఎక్కాలంటే, భయం అవుతుంది
లేదు లే బ్రో, రా నిన్న రా, ఎట్లా నువ్వు అట్లా చూడండి. చూడండి, చెక్కినారనమాట ఈ కొండకి. ఫ్రెండ్స్, ఈ బావి వచ్చేసి ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి రాయి వేయలేమన్నమాట, అంత పెద్ద బావి అనమాట. ఇంకోటి ఏమంటే మనసులో ఏదైనా కోరుకొని రాయి వేస్తారంట ఇక్కడ. సో ఇదే అనమాట బావి. సో అటు సైడ్ అయితే వేయలేమన్నమాట. ట్రై చేస్తాను, పట్టుకోరు ఇట్లా.
ఫ్రెండ్స్.
ట్రై చేద్దాం ఫ్రెండ్స్, పోతుందో లేదా రాయి. పోలే పోలే కొద్ది
ఓ పోలేదు ఫ్రెండ్స్, ఆ మధ్యలో ఆ చివరికి పోయి నిలిచిపోయింది.
కాయ. ఫ్రెండ్స్, ఈ బావి పెద్ద బావి ఏదైతే ఉందో చూడండి, ఈ బావి దగ్గర ఇక్కడ ఒక రూమ్ కూడా ఉంది.
స్టెప్స్ కూడా ఉన్నాయి, వంటగదులు ఇవన్నీ.
ఇవన్నీ వంటగదులు. చూడండి, కొండపైకి వచ్చేసినాయి గొర్రెలు అన్నీ. ఎన్ని గొర్రెలు వచ్చినాయో.
ఇదేదో
వీడియో చూద్దామా?
ఇక్కడ కూడా ఏదో మాల్ అయితే ఉంది. ఇది ఆరవ ముఖద్వారము మనం ఇప్పుడు చూస్తున్నది. సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి మెట్లు కూడా ఉన్నాయి, అంటే వెళ్దాము. ఫుల్ టైర్డ్ అయిపోయినాము నేను, బ్రో, బాలు బ్రో. సో ఇంకా సెవెంటీ పర్సెంట్ ఎక్కినాము అంతే, ఇంకా థర్టీ పర్సెంట్ కొండ అయితే ఉంది. ఫుల్ టైర్డ్ అయిపోతున్నాము. సో ఇలా చాలా కష్టపడి వీడియోలు అయితే చేస్తూ ఉంటాము, కానీ వీడియోలు అయితే సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు. చూస్తారు కానీ లైక్ చేయరు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ముఖద్వారం దగ్గర డిజైన్ అయితే చూడండి, మొత్తం అంతా కూడా ఇప్పుడైతే శిథిలమైపోయింది. చాలా అంటే చాలా బాగుంది. పదండి చూడండి, ఈడ కూడా ఒక బావి ఉంది.
నీళ్ళు కూడా ఉన్నాయి.
ఇది బా ఈ బావులు అంటే అప్పట్లో నీళ్ళు నీళ్ళు కోసం అంత స్టే చేసుకునే దానికి, నీళ్ళు వాటర్ సేవ్ చేసుకునే దానికి అనమాట. సో ప్రతిదానికి వాడుకునే వాళ్ళు బావుల్లో నీళ్ళు అన్నీ కూడా. ఇగో బ్రో, ఇక్కడ ఒక బావి ఉంది, ఇక్కడ ఒకటి చిన్న బావి.
చాలరా ఉత్త బావులేరా చాలా.
గుత్తి కోటలో మనం ఎక్కడి నుంచి ఎక్కడ చూసినా కూడా బావులే కనపడతాయి. మొత్తం వచ్చేసినాం ఆల్మోస్ట్. ఇది ఏడోదా ఎనిమిదోదా?
ఎనిమిది
ఇది పడిపోయింది మొత్తం, ఎనిమిదో ముఖద్వారము. ఇప్పుడు పైన ఇక్కడ బందీఖానాలు, చీకటి గదులు ఇక్కడ ఉన్నాయన్నమాట.
బంది కానీ ఇదే అనుకుంటా.
ఇదో మనం స్టార్టింగ్ వచ్చేది బందికా బందీఖానాకైతే వచ్చినాము.
చెరసాల
చీకటి కదా బందీఖానా చూడండి. రండి గదిలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. ఒక ఒక గది అయితే ఉంది, ఇదేమని ఐడియా లేదు, చూద్దాం రండి ఇదేమనేది. ఓ ఏంది బ్రో ఇది?
వంటగది వంటగది ఫ్రెండ్స్ ఎంత ఎలా ఉంటుందండి వంటగది
వా ఫ్రెండ్స్ చూడండి, ఇంత పెద్ద కోట పైన, అసలు ఇంత పెద్ద కొండపైన ఎంత అద్భుతం అంటే, ఈ రంగోలీలోనే చూడండి ముగ్గులు చూడండి, అప్పట్లో వేసినటువంటి ముగ్గులు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి.
చూడండి ఇక్కడ గబ్బిలాలు కూడా పీకాడుతున్నాయి ఇక్కడ. గబ్బిలాల గది అంటారు. అంటే ఎక్కువ అంటారు కదా, ఎంత దృఢంగా ఉందంటే చేసుకోండి, చాలా బాగుంది.
మీరు గమనించినట్టయితే ఏందో తవ్వినట్టున్నారు కదా అంతా.
నిధుల కోసం వేట.
సో నిధుల కోసము మొత్తము ఈ గదిలో తవ్వేసినారు. మీరు గమనించినట్టయితే మొత్తం తవ్వినారు.
చూడండి, రాళ్ళు రప్పులు అన్ని పైకి వచ్చేసినాయి మొత్తం అంతా.
మీరు గమనించినట్టయితే చూడండి.
చూడండి, ఈడ చూడండి ఎంత పెద్ద గుంత ఉంది ఇక్కడ. టార్చ్ లైట్ వేస్తాను, మీకు బాగా కనిపిస్తుంది. చూడండి ఎట్లుందో.
ఓహో మళ్ళీ మళ్ళీ
నేనా
ఇక్కడ ఇక్కడ కూడా ఒక బావి చూడొచ్చు మనము. సో ఏ బావిలో చూసినా కూడా నీళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళినా నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ కూడా నీళ్ళు ఉన్నాయి.
రాస్తారున్నా,
రాస్తారం
నాకు డౌట్ వస్తుంది, ఆవిడ రాస్తారు.
తర్వాత ఇంకా పైన చీకటి గదులు, అలాగే అక్కా చెల్లెళ్ళ బావి, ఇవన్నీ ఉన్నాయి. మేము వెళ్తానే ఉన్నాము, వస్తానే ఉన్నాయి. ఎక్కడని తెలియదు. ఆయ్ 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 కరా కరా డాన్స్ కరా. చూడండి, ఇది కూడా ఒక బావి, నీళ్ళు ఉన్నాయి దీంట్లో కూడా. చూస్తే టైర్డ్ అయిపోయినాము, ఫుల్ టైర్డ్ అయిపోయినాము. చూడండి, ఇటు సైడ్ వస్తే ఈడొక్క బావి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తొమ్మిదవ ముఖద్వారం అనమాట. చూసుకోవచ్చు మీరు ఇక్కడైతే ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చేసినాము. ఇక్కడ చూసుకుంటే పైన ఒక బుర్జ్ అయితే ఉంది చూడండి. మొత్తం అంతా కూడా ఇక్కడ ఈ బుర్జ్ అయితే పాడైపోయింది. ఇక్కడ చూసుకుంటే మనకి టాప్ నుంచి చూస్తే మొత్తం వ్యూ, మొత్తం gooty Kota మొత్తం అంతా కూడా కనపడుతుంది. చూసుకుంటే పైన పడిపోయినటువంటి కోట, పడిపోయినటువంటి ఎన్నో గదులు, అలాగే ఎన్నో కట్టడాలు, అలాగే చూసుకుంటే మొత్తం గుత్తి వ్యూ మొత్తం కూడా కనపడుతుంది. సో చుట్టూ కొండలు అయితే ఉన్నాయి, మధ్యలో అయితే గుత్తి అయితే ఉంది. చూసుకుంటే మీరైతే మొత్తం వ్యూ అంతా కూడా ఇక్కడికైతే క్లియర్గా కనపడుతుంది. చూడండి, ప్రహరీ గోడ ఎంత వెడల్పు అయితే ఉందో పదహారు ఎకరాల ప్రహరీ గోడ ఏదైతే ఉందో అంతా కూడా ఇక్కడికైతే క్లియర్గా కనపడుతుంది మనకి. చూడొచ్చు మీరు, గుత్తి కూడా మొత్తం క్లియర్గా అయితే కనపడుతుంది.
సో ఈ బురుజు పైకి కూడా మనకి వెళ్ళడానికి లేదు, మొత్తం అంతా పాడైంది. చూడండి ఇక్కడ మొత్తం బురుజు కూడా పాడైపోయింది. ఏం లేదు కదా. సో ఆల్మోస్ట్ అంతా కవర్ చేసినాము గుత్తి కోట పైన. సో ఇంకొకటి పెండింగ్ ఉంది, అది చీకటి గది. సో బందీఖానా అనమాట. సైనికులు కానీ ఎవరైనా దుండగులు కానీ వచ్చినప్పుడు తప్పు చేసిన వాళ్ళని ఆ చీకటి గదిలో వేసి బంధించేవారు అనమాట, బందీఖానా. సో అంత భయంకరమైన బందీఖానా అనమాట అది. చీకటి గది అంటేనే ఆ గదిలో ఉండడానికి అసలు చాలా అంటే చాలా భయంకరం అనమాట. సో ఇప్పుడు అదొక్కటి పెండింగ్ ఉంది, అదొక్కటి చూసేద్దాం రండి. సో ఇక్కడి నుంచి పోవాలనుకుంటా అక్కడికి. సో ఇక్కడైతే ఏదో మొత్తం అంతా పాడై ఉంది. సో వెళ్తే తెలుస్తుంది రండి.
చీకటి గది ఇదేనా?
ఇట్లా ఆడేది కదా వెనక కదా. చూడండి ఇక్కడ ఏదో మొత్తం అంతా పాడైపోయింది. అయితే చీకటి గదిని వెతుక్కుంటూ వెళ్తాను. ఎక్కడుందంటే ఇక్కడ ఉంది
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే టాప్లో ఉన్నాము. టాప్లో నుండి టాప్లోనే చూడండి,
చూడండి, ఇదే మన ఇదే అనమాట భయంకరమైన బందీఖానా, చీకటి గది అంటారు దీన్ని.
వ్యక్తులు ఉంటారు కదా,
ఇప్పుడు దీన్ని చూసే ప్రయత్నం చేద్దాం రండి.
వారిని వాళ్ళు
ఇక్కడ ఒకటి ఇంకోటి గమనించినట్టయితే చూడండి, ఈ కోటకి ఈ కోటకి చూడండి కింద నుంచి కూడా కట్టడాన్ని కట్టుకొని పోయినారు, రాళ్ళకే కట్టుకొని పోయినారు.
ఈ చీకటి ఈ భయంకరమైన చీకటి గదిలో వేసి బంధించేవారంట. ఆ భయంకరమైన చీకటి గది చూద్దాం రండి.
అద్భుతం ఇది. రండి చీకటి గదిలోకి వెళ్దాం.
ఇదేనా చీకటి గది?
ఇదే రా బ్రో.
రాణి మహల్ ఇదేనా
చూడండి రండి చీకటి గదిలోకి వెళ్దాం. ఇప్పుడు ఏముంటుందో ఏమో తెలీదు, మేమైతే చీకటి గదిలోకి వెళ్తున్నాము. ఇది కాదనుకుంటాను బ్రో చీకటి గది.
ఫ్రెండ్స్? ఇది రాణి మహల్ అనుకుంటాము, చూద్దాం చూడండి.
చీకటి గది ఇట్లుండదు, చాలా భయంకరంగా ఉంది. దీని అమ్మ కుక్కను చూసి భయపడినాను ఇప్పుడు నేను.
మేమైతే దీన్నే చీకటి గది అని అని అనుకున్నాము, బందీఖానా ఇదేలే అనుకున్నాము. కానీ మాకు తెలియదు అనమాట. మేము కూడా ఫస్ట్ టైం గుత్తి కోటకు వెళ్ళేసరికి మాకు తెలియదు. సో ఇదైతే చీకటి గది కాదు. సో అప్పట్లో రా రాజుల కాలంలో సైనికులు కానీ లేదా ఎవరైనా లేదా ధాన్య ధాన్యాగారాలని దాచుకోవడానికి కానీ కట్టినటువంటి ఒక చిన్న గది ఇది. చూడొచ్చు మీరైతే. ఇదైతే చీకటి గది కాదు, చీకటి గది ఇంకోటి అయితే ఉంది, దాన్ని అయితే చూపిస్తాం. మీరు గమనించినట్టయితే ఇక్కడ కూడా నిధుల కోసం తవ్వేసినారనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా నిధి దొంగల కట్ట అయితే ఈ ఈ పురాతనమైన కట్టడాల్లో చాలా అయితే ఉంది. ఏ కోటకి వెళ్ళినా కూడా తవ్వేసినారనమాట. ఇక్కడ ఇంకోటి గమనించుకున్నట్టయితే మీకు అప్పట్లో విండోస్ చూడండి ఏ విధంగా పెట్టినారో, చుట్టూ కూడా విండోస్ అయితే పెట్టినారు. సో అందుకే లోపల బాగుందన్నమాట, చాలా చీకటి లేకుండా వెలుతురుగా ఉందన్నమాట లోపలైతే.
ఇదేదో చీకటి గది అని చెప్పేసి బందీఖానా, దానికోసమని వెతుకుతాను. సో ఎక్కడా దొరకలేదు మాకైతే చీకటి గది అనేది. సో ఇక్కడైతే ఒకటైతే ఉంది అదేనేమో, శాసనాలు కూడా ఇక్కడైతే రాసున్నారు. కొద్దిగా ఉంటాయి బ్రో, మొత్తం అవన్నీ అయిపోయినాయి. ఏ బ్రో మెల్లగా, కెమెరాలు ఉన్నాయి, భద్రము, మెల్ల నిదానంగా రా. Thanks bro, కొద్దిగా ఇవ్వండి బ్రో. సో వాటర్ మొత్తం అయిపోయింది. ఇక్కడ కూడా ఒక బావి, పెద్ద బావి చూడొచ్చు మనము. ఇదో బ్రో, thanks bro. రాను. చూడండి కొండపైన ఉన్నటువంటి రూమ్ ఇది. చూడండి ఎంత బాగుందో రూమ్, లోపల చల్లగా ఉంది. ఫ్రెండ్స్ మొత్తానికైతే మాకు కొండపైన ఈ చీకటి గది అయితే దొరికింది. చూడండి ఇదే అనమాట చీకటి గది. అది లోయలో ఉంది చూడండి, అది చూసాకే భయంకరంగా ఉంది. ఇంక లోపల ఎట్లా ఉంటుందో ఏమో, రండి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇదే అనమాట చీకటి గది అంటే, అంటే బందీఖానా. తప్పు చేసిన వాళ్ళని రాజుల కాలంలో ఈ చీకట్లోకి వేసి బంధించేవారు అనమాట. సో అంత భయంకరంగా ఉంటుంది ఈ చీకటి గది అనేది. చూసుకోవచ్చు మీరైతే. చూడండి ఎలా ఉందో చూడండి, పోయినంత లోపలికి ఉంటుంది అనమాట. మనం ఒంటరిగా వెళ్ళి చూసే ప్రయత్నము చేయలేము, అంత భయంకరంగా ఉంది ఇది.
మరి అంటే
అన్న వాళ్ళు వెళ్తా ఉన్నారు లోపలికి, మనం కూడా అన్న వాళ్ళ జతలో వెళ్దాం రండి.
కూర్చొని కూర్చొని లోపల.
అంత భయం ఉందా?
ఫ్రెండ్స్, చీకటి గది
చూడండి చూడండి ఎంత భయంకరంగా ఉందో.
నిదానంగా పోవాలి.
ఎంత భయంకరమైన చీకటి గది.
ఫోన్ కాపీ రే సమీర్.
సో మొత్తం అంతా కూడా తవ్వేసినారు, మొత్తం అంతా తవ్వేసి పడేసినారు చూడొచ్చు.
చూడండి, అంతా వెళ్తున్నాము చీకటి గదిలో.
ఇది బందీఖానా. తప్పు చేసిన వాళ్ళని ఈ చీకటి గదిలో వేసేస్తే ఆ భయానికి అర్థం చచ్చిపోతారు వాళ్ళు.
ఫ్రెండ్స్, ఈ గుత్తి కోట పైన మనం చూడాల్సిన ప్రదేశాల్లో ఇది ఒకటి ఇంపార్టెంట్ అనమాట. మేమైతే చాలా ఎదికినాము దీని గురించి, చాలా వెతికినాము, దొరకలేదు. ఫైనల్గా దొరికింది చీకటి గది. చూస్తు చూడండి, మనకి చూస్తుంటేనే భయంకర భయంకరంగా ఉందన్నమాట ఈ చీకటి గది. రాజుల కాలంలో తప్పు చేసిన వాళ్ళని ఈ చీకటి గదిలో వేసి బంధించేవారు అనమాట. దీంట్లో బంధిస్తే నెలల కొద్దీ బంధించేవారు అనమాట. వాళ్ళకి వెలుగు వెలుగు ఎప్పుడు కనపడుతుందా అని ఎదురు చూసేవారు అనమాట. అలా బంధించేవారు అనమాట. అంత భయంకరంగా అన్ని రోజులు బంధించేవారు అనమాట. సో ఆ చీకటి గది ఇదే అనమాట. చూడండి మీరైతే చాలా భయంకరమైన చీకటి గది. హింసించి వాళ్ళని ఈ చీకటి గదిలో చాలా చిత్రహింసలు అయితే చేసేవారు. అప్పట్లో రాజుల కాలంలో తప్పు చేయాలి చేయాలంటేనే భయపడి భయపడేవారు ఈ చీకటి గదిని ఊహించుకుంటే. అంత భయంకరమైన చీకటి గది ఇది.
ఫ్రెండ్స్, చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటా. మీ Ismart bunny YouTube channel. Thank you. Please subscribe చేయండి. Thank you. Bye bye.